కార్మికులకు బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ రద్దు చేయకపోతే కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై కార్మికులు జంగ్ సైరన్ మోగిస్తారని, నాలుగు లేబర్ కోడ్స్ రద్దయ్యే వరకు పోరాటాలాగవని సీఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు అతిమేలా మాలిక్ అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ కేంద్ర రాష్ట్ర కార్మిక ఉద్యోగ సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా పాశమైలారం పారిశ్రామిక వాడలో సీఐటియు ఆధ్వర్యంలో కిర్బీ చౌరస్తా నుండి బీపీఎల్ సిగ్నల్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telugu union general secretary V S Raju, Synergy union general secretary Shanthakumar, Suven Suven general secretary Venkatesh, Parla agro general secretary Santosh Goud, నియాప్ general secretary Madan Reddy, Bisleri general secretary Shekar Reddy, Hinchal general secretary Roshan, జిల్లా కమిటీ సభ్యులు రాజు, సుధాకర్, నాయకులు శ్రీనివాస్, జైపాల్, శంకర్, శ్యామ్, ఏడుకొండలు, సోమన్న, చంద్రయ్య, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Welcome to the N S channel స్వాగతం. ప్రస్తుతం మనం పటాన్చెరు మండల్ పాశమైన గ్రామంలో ఉన్నాము. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీ ప్రజలు మొత్తము సమ్మెకు దిగారు. పాశమైన పారిశ్రామిక వాళ్ళని సార్వత్రిక సమ్మెకు దిగారు. ఎందు గురించి ఇంతగానో పెద్ద ఎత్తున దిగారు రోడ్ల మీద అనేది కూడా మనం ఒకసారి వీళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె విజయవంతంగా జరుగుతున్నది. ఈరోజు పాశ సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో పెద్ద ఎత్తున సమ్మె విజయవంతమైంది. పెద్ద ఎత్తున కార్మికులు కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. మోడీ ప్రభుత్వం తెచ్చినటువంటి లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలి అని చెప్పేసి ఇవాళ కార్మిక వర్గం గొంతెత్తి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పాశమైలారంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొన్నారు. లేబర్ కోడ్లు అనేటటువంటిది కార్మికులకు బానిసలుగా మార్చేటటువంటిది, కార్మికులకు ఉరితాలుగా మారుతా ఉన్నాయి. అట్లనే ఇవాళ ఎనిమిది గంటల పని పోతా ఉంది, అట్లనే సమ్మె హక్కు పోతా ఉంది, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, ఉద్యోగ భద్రత పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున కార్మికుల హక్కుల మీద లేబర్ కోడ్లతోని ఈరోజు పెద్ద ఎత్తున దాడి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే లేబర్ కోడ్లు రద్దు చేయాలి అని చెప్పేసి ఈరోజు అఖిల భారత మొత్తం అఖిల భారత స్థాయిలో కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఈరోజు జాయింట్ గా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. పాశమైలారంలో సిఐటి ఆధ్వర్యంలో పెద్ద భారీ ర్యాలీ నిర్వహించి ఈరోజు ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఆలోచన చేయాలి, తక్షణమే లేబర్ లేబర్ కోడ్లను రద్దు చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని పునరుద్ధరించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ లేబర్ కోడ్ రద్దయ్యేంత వరకు మా పోరాటం ఆగ ఆగదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో మోడీ ప్రభుత్వానికి కార్మిక వర్గం కోట్లాను కోట్ల మంది కార్మికులు, రైతులు, ప్రజలు కూడా గుణపాఠం చెప్తారని చెప్పేసి మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జిందాబాద్ సిఐటియు.
మోడీ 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 లేబర్ కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే. C I T U, C I T U, Modi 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 Modi, C I T U, C I T U, labour కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే, సిఐటియు.